ఇరవై తొమ్మిదిన దీక్ష దివస్ కార్యక్రమంలో భాగంగా మేడ్చల్ జిల్లా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో స్వామి గౌడ్, మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా అధ్యక్షులు శంబిపూర్ రాజు అధ్యక్షతన బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు చామకూర మల్లారెడ్డి, కేపీ వివేకానంద్, మాధవరం కృష్ణారావు, బండారి లక్ష్మారెడ్డి, మల్కాజ్గిరి పార్లమెంట్ బీఆర్ఎస్ party in charge Ragidi Lakshma Reddy, నందికంటి శ్రీధర్, జహంగీర్ పాషా senior నాయకులు, ఉద్యమకారులు, మహిళా నాయకురాలు, ముఖ్య నేతలతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా లక్ష్మారెడ్డి మాట్లాడుతూ నవంబర్ ఇరవై తొమ్మిదిన జరగబోయే దీక్షా దివాస్ కార్యక్రమానికి గులాబీ శ్రేణులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున హాజరు కావాలని కోరారు.
కృష్ణారావు గారికి, అలాగే బండారి లక్ష్మారెడ్డి గారికి, మిత్రుడు శ్రీధర్ గారికి, అలాగే జహాంగీర్ గారికి, అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం. ముఖ్యంగా అని చెప్పి కేసీఆర్ గారు, కేటీఆర్ గారు మరి ఏదైతే దీక్ష ఇరవై తొమ్మిది తారీఖు నవంబర్ రోజున స్టార్ట్ చేసిందో దాన్ని ప్రజల్లోకి తీసుకుపోయి మరి ఎంత కష్టపడింది బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ
తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్, జై హరీష్ రావు, జై మల్లన్న, జై శంభపురం రాజు, జై కృష్ణన్న, జై లక్ష్మణ, జై వివేకన్న, జై సాగన్న, జై మన
మన వాళ్ళందరూ కూడా కొంచెం సైలెంట్ గా ఉండడము, పిలుపు వస్తలేదు అనుకోవడము, సరే వాళ్ళకు కూడా ఒక సంవత్సరం ఛాన్స్ ఇద్దాం అనుకోవడము, ఇవన్నీ జరుగుతున్నాయి. నిజంగా అవన్నీ జరిగినాయి. సంవత్సరం.